ఓం అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. నమః ఓం విష్ణుపదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్నితి నామినే. నమస్తే సారస్వతీ దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. దూరదర్శన్ వీక్షకులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి అడ్వాన్స్ శుభాకాంక్షలు. సో ఈరోజు శ్రీకృష్ణ లీలామాధురి అనే ఈ యొక్క సిరీస్లో మూడవ రోజు మనము దేవకీ వసుదేవుల యొక్క విశిష్టత మరియు ఎందుకు శ్రీకృష్ణ భగవానుడు దేవకి వసుదేవుల్ని తమ తల్లిదండ్రుల కింద ఎంచుకున్నారన్నది నిన్నటి క్లాస్లో మనం చూసాము. ఈరోజు క్లాస్లో దాన్ని కంటిన్యూ చేస్తాము, రైట్? సో నిన్న మనం చూసిన విధంగా శ్రీకృష్ణ భగవానుడు తన ఆవిర్భావం సగటు వ్యక్తిలాగా, సగటు జీవిలా జరగలేదు. భగవంతుడు పుట్టుకతోనే చతుర్భుజ రూపంలో సాక్షాత్ నారాయణుడిలాగా దర్శనమిస్తారు దేవకి వసుదేవులకి, రైట్? అండ్ దేవకి వాత్సల్య భావం వలన నారాయణ శ్రీకృష్ణుణ్ణి కంసుడి నుంచి కాపాడాలని ప్రయత్నిస్తుంది. చూడండి, స్వయంగా భగవంతుడు ఆ విధంగా ఎందుకు దర్శనమిచ్చాడు? దేవకి వసుదేవుల యొక్క భయాన్ని పోగొట్టడానికి. కానీ వారి యొక్క ప్రేమ ఎంత తీవ్రమైనదంటే వారికి తమ కొడుకు అనే భావన తప్ప భగవంతుడు అనే భావం కూడా వారికి అర్థం కాలేదు, రైట్? కానీ తర్వాత భగవంతుడు వసుదేవుణ్ణి ఆజ్ఞాపిస్తాడనమాట. ఫస్ట్ వారి యొక్క గత చరిత్ర చెప్తారు. గత జన్మలో ఏ విధంగా వారు భగవంతుణ్ణి తన తల్లిదండ్రులుగా కావాలని కోరుకున్నారు, అండ్ ఆ విధంగా భగవంతుడు వారి యొక్క కోరికను తీర్చు తీరుస్తాడనమాట. ఈ విధంగా తర్వాత భగవంతుడు చెప్తారు. ఏమని చెప్తారు అంటే, నన్ను మీరు గోకులానికి తీసుకువెళ్ళి అక్కడ నందమహారాజ్ ఇంట్లో నన్ను ఉంచి వారికి పుట్టిన పిల్లని ఇక్కడ తీసుకురండి అని చెప్పి చెప్తారు, చిన్న పాపని. సో this is where ఇక్కడ మనం చూడొచ్చు ఏ దేవకి వసుదేవుల యొక్క రెస్పాన్స్ ఏ విధంగా ఉంది అని చెప్పి. చూడండి, ఒక్కసారి వారి స్థానంలో మనల్ని ఊహించుకుంటే శ్రీకృష్ణ భగవానుడు వారి జీవితంలో రాకముందు అప్పుడే మ్యారేజ్ అయింది. శ్రీకృష్ణ భగవానుడు వారి జీవితంలో వచ్చిన తర్వాతనే వారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ వసుదేవుడికి రాజ్యం పోయింది, వారి కుటుంబం కారాగారం వశమైంది, అనేక కష్టాలు. తర్వాత ఒకరు కాదు ఇద్దరు కాదు ఆరుగురు పిల్లలు, పసిపిల్లలు కంటి ముందు నేలకేసి కొట్టబడి చంపబడ్డారు. ఆరుగురు పిల్లలు. ఎవరైనా సరే సరే భగవంతుడి కోసం ఎక్కడికి వెళ్తాము, దేనికోసము మన పిల్లలు వీళ్ళు బాగుపడాలని చెప్పి. కానీ ఎక్కడ భగవంతుడు తన కుటుంబంలో రావడం వలన ఒక రకంగా ఆరుగురు పిల్లలు వారు కోల్పోవాల్సి వచ్చింది. సరే ఇదంతా అయింది, పోనీ ఇది ఎంత అయింది, కానీ చివరికి భగవంతుడైనా మాతో పాటు ఉన్నాడు అనే ఆనందంతో ఉందాము అని అనుకుంటారు ఎవరైనా, సహజం అది. కానీ ఇక్కడ కృష్ణుడు ఏం చెప్తున్నారు, అప్పుడే భగవంతుడు ఆవిర్భవించాడు, పుట్టి పుట్టకదంతో ఏమంటున్నారు, నన్ను గోకులానికి తీసుకెళ్ళిపోండి అని చెప్పి. రైట్? అంటే వారికి శ్రీకృష్ణ భగవానుని పెంచుకునే భాగ్యం కూడా కలగట్లేదు. అయినా సరే వసుదేవుడి యొక్క మనసులో కించిత్ కూడా కృష్ణ ఇది అన్యాయం, ఇది ఘోరం, కమా నేను ఎంత త్యాగం చేస్తాం మేము మీకోసం, కనీసం మీరైనా మాతో పాటు ఉండి మాకు ఆ పుత్రోత్సాహం, ఆ పుత్ర వాత్సల్య భావం ఆనందాన్ని ఇస్తారనుకుంటే కష్టం మాకు, ఫలం వేరే ఎవరికి, ఎవరికి నందమహారాజ్ యశోదామాయి, ఫలితం ఇంకొకరికి, కష్టం మాకు, ఇది ఎక్కడ న్యాయం అనే భావన కూడా వారి హృదయంలో ఇంత కూడా రాలేదు. ఆన్ టాప్ ఆఫ్ that ఇది సరిపడదు అన్నట్టుగా వాళ్ళు ఆ విధంగా వసు వసుదేవుడు కృష్ణుణ్ణి అలా తీసుకెళ్ళిన ప్రక్రియలో ఆ విషయం కానీ కంసుడికి తెలిస్తే మళ్ళీ దేవకికి వసుదేవుకి ఇద్దరికి ప్రాణాపాయం కూడా ఉంది. ఇదన్నిటికన్నా కూడా ఇంకా పెద్ద త్యాగం ఏంటంటే వసుదేవుడు నిన్న మన క్లాస్లో చూసాము, తన జీవితంలోనే అబద్ధం అనే మాట లేదు తన జీవితంలో. ఎంతవరకు అంటే చివరికి అత్యంత క్రూరుడైన కంసుడు కూడా వసుదేవుడు మాటిస్తాడు, ఏమని, పుట్టిన ప్రతి బిడ్డని తెచ్చి నీకు అప్పగిస్తానని చెప్పి. వసుదేవుడు మాటను నమ్మాడు. ఎవరిని నమ్మని కంసుడు కూడా వసుదేవుడి మాట నమ్మాడు అంటే వసుదేవుడు ఎంత గొప్పవాడా ఊహించుకోండి. అలాంటి వసుదేవుడు ఇప్పుడు అబద్ధం ఆడాల్సి వస్తుంది, నాకు ఆడపిల్ల పుట్టింది అని చెప్పి. సరిపోదు అని అన్నట్టుగా అక్కడ నందమహారాజు వాళ్ళ పిల్లని తీసుకు స్వాపింగ్, అంటే ఆ పిల్లల్ని మార్చడం అంటే ఒక రకమైన చీటింగ్ అది. సో వసుదేవుడు తన జీవితంలో చేయని పనిని భగవంతుడు ఇక్కడ చేయిస్తున్నాడు. ప్రాణం పోవడం కన్నా కూడా, అంటే మనకంటే మనకి అన్నిటికన్నా ప్రాణమే ముఖ్యం, కానీ ఒక సిద్ధాంతం కోసం నిలబడిన వాళ్ళు, అటువంటి గొప్ప వాళ్ళు, వారికి ప్రాణం కన్నా కూడా విలువలే ముఖ్యం. సో వసుదేవుడు చేత భగవంతుడు ఆ పని చేయిస్తున్నాడు అనమాట. రైట్? అంత త్యాగాన్ని, అన్నిటికన్నా పెద్ద త్యాగం ఇది. రైట్? ఎందుకు భగవంతుడు ఈ విధంగా చేస్తున్నాడు? ఎందుకంటే భగవంతుడు చెప్తున్నాడు ఈ లోకానికి, నా యొక్క శుద్ధ భక్తులు నా కోసం ఏమైనా చేస్తారు అని చెప్పి. భగవంతుడు ఇప్పుడు మన జీవితంలో అయినా సరే పరీక్షలు అనేవి అనేవి యాక్చువల్గా ఒక వ్యక్తి యొక్క తెలివితేటలకి అది వాటికి ఇంకొంచెం కీర్తిస్తాయి, అవునా కదా? ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు ఈ యొక్క శుద్ధ భక్తులు ఇటువంటి పరీక్షలు ఎదుర్కొన్నప్పుడు వారు ఏ విధంగా వాటిని దాటి తమ భక్తిని చాటుకున్నారు, తద్వారా లోకమంతా వారి యొక్క గొప్పతనాన్ని కీర్తిస్తుంది. వసుదేవు వసుదేవులు మరియు దేవకి వాళ్ళు భగవంతుని యొక్క తల్లిదండ్రులు ఎలా అయ్యారు, భగవంతుడు వాళ్ళని ఎందుకు ఎంచుకున్నాడు అనడానికి ఇవే, these are the you know evidences. ఎంత త్యాగం చేసిన తర్వాత కూడా భగవంతుడు వారిని ఇంకా త్యాగం చేయమంటున్నాడు. కష్టం వారికి వేరే వారికి, ప్లస్ తన సిద్ధాంతాన్ని పక్కన పెట్టమంటున్నాడు, రైట్? సో శ్రీకృష్ణ భగవానుడు అంటే ఒక వ్యక్తి భగవంతుని, ఇది నిజమైన ప్రేమ. నిన్న మనం చెప్పుకున్న కంసుడు కూడా తన యొక్క రాజు అతను, కానీ తన స్థాయిని పక్కన పెట్టి ఒక రథసారథి అయ్యాడు. దేనికోసం? చెల్లి కోసం అన్నమాట. మనకు ప్రేమ అనిపిస్తుంది కానీ అది ప్రేమ కాదు. ప్రేమకి కామకి తేడా ఏంటి అంటే, కామం తేడా ఏంటంటే, ఒక సంబంధంలో ఇద్దరు వ్యక్తుల మధ్య ఒక సంబంధం ఉంటుంది. ఆ సంబంధంలో తన ఆనందం కోసం తన ఆనందం వెతుక్కునేది అది కామం అవుతుంది. పక్క ఎదుటివాడి ప్రే ఆనందం వెతికేది అది ప్రేమ అవుతుంది. సో ప్రేమకి మరియు కామకి తేడా, కామ అంటే కామం, తేడా ఏంటంటే ఇది. సో కంసుడిది కామం, అది బయటికి ప్రేమలా కనిపిస్తుంది చెల్లి మీద, కానీ ఆ చెల్లి వల్ల తనకు ఆనందం వస్తుంది అంతవరకు అంతవరకు మంచిగా ఉంటాడు. ఆ చెల్లి వల్ల తన ప్రాణానికి అపాయం ఉంది అనుకున్నప్పుడు చెల్లిని చంపడానికి రెడీ అయిపోయాడు. కానీ ఇక్కడ వసుదేవుడు భగవంతునికి వసుదేవ సంబంధంలో మనం చూసినట్లయితే భగవంతుడు తన జీవితం రావడం వచ్చినప్పుడు ఆ వసుదేవుడికి ఇంకా కష్టం పెరిగింది ఒక రకంగా. యాక్చువల్గా కష్టం కాదు అది, అది కష్టం కాదు యాక్చువల్గా, అది ఆనందం. తర్వాత చెప్పుకుంటాము దాన్ని మనము. So Vasudev is so glorious. So ఈ విధంగా భగవంతుడు చెప్పగానే ఎటువంటి సంకోచం లేకుండా దేవకి కూడా అడ్డుపడలేదు, వసుదేవుడు కూడా ఎందుకు కృష్ణ ప్రశ్న అడగలేదు. వెంటనే కృష్ణుణ్ణి బుట్టలో పెట్టి తన తల మీద పెట్టుకొని వెళ్ళడం ప్రారంభిస్తారు. ఇక్కడ నెక్స్ట్ ఛాలెంజ్, సరే ఇది ఒక రకమైన ఛాలెంజ్ అయితే, ఇప్పుడు అదే పొజిషన్లో మనం ఉంటే, ఇప్పుడు వసుదేవుడు ఎక్కడున్నారు? కారాగారంలో ఉన్నారు, ద్వారం బంధించబడి ఉంది. సరే ఏదో విధంగా తాళాన్ని తెంపుకొని వెళ్దాం అనుకున్నా సరే, బద్దలించి వెళ్దాం అనుకున్నా సరే బయటను కాపరులు ఉంటారు. అది దాటితే ఇంకొక ద్వారం, మళ్ళీ అక్కడ కాపరులు. సో ఎవ్రీథింగ్ is locked. ఎలా సాధ్యం అది? కానీ వసుదేవుడు కృష్ణుని అడగలేదు, కృష్ణ నన్ను బయటకు గోకులానికి తీసుకెళ్ళమంటున్నావు, ఎలా సాధ్యం అనే ప్రశ్న కూడా అడగలేదు. భగవంతుడు చెప్పాడు అంటే అయి తీరుతుంది. సో వసుదేవుడు కృష్ణుని పట్టుకుని ఒక అడుగు ముందుకేస్తాడనమాట. ఆ మొట్టమొదటి అడుగు వసుదేవుడు వేస్తాడు చూసారు, that is most glorious.
మన జీవితంలో కూడా అదే విధంగా ఉండాలి. ఎప్పుడైనా సరే గురువు లేకపోతే భగవంతుడు మనకు ఒక ఆదేశం ఇచ్చినప్పుడు అది ఎలా సాధ్యము అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే విత్ ఇన్స్ట్రక్షన్ కమ్స్ ఎంపవర్మెంట్. ఆదేశంతో పాటు శక్తి కూడా ఆటోమేటిక్గా వస్తుంది. మనం మన వల్ల సొంతంగా మనం చేయలేని ఎటువంటి పనులైనా సరే గురువు మరియు భగవంతుని యొక్క అనుగ్రహంతో అది సాధ్యమవుతాయన్నమాట. వసుదేవుడు భగవంతుడు చెప్పాడు అంటే భగవంతుడే దారి చూపిస్తాడు ఆ నమ్మకం ఉంది. మనమైతే ఎలా ఉంటాము, మన కళ్ళెదురుకు మొత్తం దారి కనిపించాలి, అప్పుడే అడుగు ముందుకేస్తాము. మన కనుచూపు మేరలో దారి పూర్తి కనిపించకపోతే అడుగు ముందుకేయం, ఎందుకులే సగం మధ్యలో మళ్ళీ వెనక్కి తిరిగి రావాలి అని చెప్పి. కానీ వసుదేవుడు కళ్ళ ముందే ద్వారం మూసుంది, అయినా సరే అడుగు ముందుకేస్తాడు. ఎప్పుడైతే ఆ చివరి అడుగు ఆ ద్వారం దగ్గర చేరుకున్నాడు, చివరి అడుగు ముందుకేయగానే ద్వారం ఆటోమేటిక్గా తెరిచిపోయింది. మరి భటుల సంగతి అందరూ నిద్రలో జారుకుంటారు. భగవంతుని యొక్క మాయాశక్తి. మళ్ళీ ఇంకా అడుగు ముందుకు అడుగు ముందుకేస్తూ ఉంటాడు, నెక్స్ట్ ద్వారం. అదేవిధంగా అక్కడికి వచ్చాక ద్వారం ఓ తెరుచుకుంటుందన్నమాట. సో ఇది మనందరికీ కూడా గుణపాఠం. చాలాసార్లు మనము భగవంతుని సేవలో నా వల్ల ఏమవుతుంది, నాకెలా సాధ్యమవుతుంది అనుకుంటాం. కానీ వాస్తవమే, మన సొంత శక్తితో సాధ్యం కాకపోవచ్చు. కానీ అది భగవంతుని యొక్క ఆదేశమైనప్పుడు, లేకపోతే భగవంతుని యొక్క అది ఒక మిషన్ అయినప్పుడు అది ఈవెన్ అసాధ్యాలు కూడా సుసాధ్యం అవుతాయి, మన వల్ల అవుతాయి. భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఇదే ఉపదేశం ఇచ్చాడు, నిమిత్త మాత్రం భవసవ్య సాచి అని చెప్పి. అర్జునుడు తన యొక్క సొంత శక్తితో కౌరవుల్ని మహాసముద్రం దాన్ని దాటగలిగేవారు కాదు. ఆ విషయం చాలా సందర్భాల్లో వస్తుంది. ఒక్కొక్కరు పెద్ద పెద్ద తిమింగలాలు, భీష్ముడు, ద్రోణుడు వీళ్ళందరూ. కానీ అర్జునుడు ఎలా దాటగలిగాడు? ఎందుకంటే భగవంతుడు అనకు భగవంతుడు ముందే చెప్పారు, నేను చేశాను, భవిష్యత్తులో చేశాను, అండ్ నీ ద్వారా చేయించాలనుకుంటున్నాను, సో నువ్వు ముందుకు వస్తే ఆ యొక్క క్రెడిట్ నీకు వస్తుంది అని చెప్పి. So you be an instrument అంటారనమాట. అదేవిధంగా భగవంతుడు ఒకటి సంకల్పించుకుంటే అది అయి తీరుతుంది. అయితే అది ఎవరి ద్వారా అవుతుంది? ఎవరైతే ఏ భక్తులైతే కృష్ణ నీకు సేవ చేసే భాగ్యం నాకు కలిగించు అని ఎవరైతే కోరుకుంటారో భగవంతుడు అటువంటి వ్యక్తి ద్వారా ఆ కార్యాన్ని చేయిస్తాడు. ఇక్కడ వసుదేవుడికి ఆ అదృష్టాన్ని ఇచ్చారు. అండ్ వసుదేవుడికి సంపూర్ణ నమ్మకం ఉంది. అందుకని ఎదురుగా ద్వారాలు మూసి ఉన్నా భటులున్నా సరే వసుదేవుడు అడుగు ముందుకేయగలిగాడు. ఆ అడుగు ఎప్పుడైతే వసుదేవుడు ముందుకేస్తాడో that made him so glorious. వసుదేవుడి యొక్క కీర్తి ముల్లోకాలకి వ్యాప్తించింది. అతనికి భగవంతుని మీద ఉన్న నమ్మకం. మనమైతే వేస్తామా, నా వల్ల ఎలా అవుతుంది అనుకుంటాము, రైట్? అందుకనే చాలా సందర్భాల్లో చాలామంది అంటారు, ప్రభు మా దగ్గర మందిరాలకు వచ్చి అంటారు, ప్రభు మా ఇంట్లో కూడా మా ఇంట్లో కూడా చిన్న కృష్ణుడు పుట్టేలాగా మమ్మల్ని ఆశీర్వదించండి అని చెప్పి. సో మనందరం కోరుకుంటాం మన ఇంట్లో కూడా కృష్ణుడు లాంటి పిల్లవాడు జన్మించాలని చెప్పి. కానీ నిజంగా మనకంత అర్హత ఉందా?
రెండవది, భగవంతుని పొందడానికి భక్తులు ఎన్ని ఎన్ని త్యాగాలు చేశారు మనం చూడొచ్చు. మన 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 పిల్లలకి ఏం చిన్న అయితే మనం తట్టుకోలేమన్నమాట. ఏదైనా దెబ్బ తగిలితే మందిరాన్ని తీసుకెళ్ళడం మానేస్తాం నెక్స్ట్ టైం. చెప్పులు పోతే మందిరానికి వెళ్ళడం మానేస్తాం, మేనేజ్మెంట్ బాగోలేదని చెప్పి. దేవకి వసుదేవులు ఆరుగురు పిల్లల్ని పోగొట్టుకున్నారు. రైట్. అఫ్ కోర్స్ నేను నేను క్లాసులో చెప్పినట్టుగా ఈ ఆరుగురు సంతానం ఎవరు అంటే దానికి ఒక పురాణాల చరిత్ర ఉంటుంది. ఈ ఆరుగురు <clears throat> యాక్చువల్గా బ్రహ్మదేవుడి చేత శపింపబడతారు. వారు బ్రహ్మదేవుడి పట్ల అపరాధం చేస్తారు. ఆ నెక్స్ట్ జన్మలో వాళ్ళు హిరణ్యకశిపుడికి మనవడిగా పుడతారనమాట, మనవలుగా పుడతారు. రైట్. హిరణ్యకశిపుడి యొక్క పుత్రుడు కాలనేమి. సో కాలనేమి అనే రాక్షసుడు అతన్ని దేవతలు వధిస్తారు. అప్పుడు హిరణ్యకశిపుడు కోరుకుంటాడు, కాలనేమి పుత్రులైన ఈ ఆరుగురు మీరు మీ తండ్రిని చంపిన దేవతల మీదకి యుద్ధం ప్రకటించండి అని చెప్పి. కానీ వాళ్ళు యుద్ధం ప్రకటించారు. అప్పుడు హిరణ్యకశిపుడు శపిస్తాడు, వచ్చే జన్మలో మీ తండ్రి మిమ్మల్ని చంపుతాడు అని చెప్పి. సో ఆ విధంగా ఆ కాలనేమి అనేవాడు నెక్స్ట్ లైఫ్లో కంసుడి కింద జన్మిస్తాడు. అండ్ ఈ ఆరుగురు పుత్రులు దేవకి సంతానం కింద జన్మిస్తారనమాట. ఆచార్యులు మళ్ళీ ఏం చెప్తారంటే ఈ ఆరుగురు పుత్రులు మన హృదయంలో ఉన్న ఆరు అనర్థాలతో సమానమని చెప్తారు. ఏంటో ఆరు అనర్థాలు? కామము, క్రోధము, లోభము, మోహము, మదం, మాత్సర్యం. సో ఈ ఆరు అనర్థాలు పోయిన తర్వాతనే భగవంతుడు మన హృదయంలో ఉద్భవిస్తారనమాట. రైట్. సో ఈ విధంగా వసుదేవుడు శ్రీకృష్ణ భగవానుని తీసుకొని వెళ్తూ ఉంటారు. అండ్ యమునా నది క్రాస్ చేయాలి. చూడండి, బృందావనం అంటాం మనము. బృందావనం అనేది యాక్చువల్గా పన్నెండు వనాలు. అందులో ఐదు వనాలు యమునా నదికి ఒకవైపు ఒడ్డున ఉంటాయి, ఏడు వనాలు యమునా నదికి రెండో ఒడ్డున ఉంటాయి. ఆ గోకులం అనేది యమునా నదికి అవతల వైపు ఒడ్డున ఉంటుంది. కాబట్టి మథుర నుంచి గోకులానికి వెళ్ళాలి అనుకుంటే యమునా నది దాటాలి. సో అప్పుడు బోరుని వర్షం వస్తుంది, కటిక రాత్రి చీకటి. అండ్ వసుదేవుడు ఆ వర్షంలోనే ఆ యమునా నది దాటుతూ ఉంటారు. అండ్ వెనకాతల అనంతశేషు సో అతను శ్రీకృష్ణ భగవానుడికి రక్షణ కల్పిస్తుంటారు వర్షం నుంచి అనమాట. సో ఈ విధంగా భగవా వసుదేవుడు చివరికి గోకులానికి చేరుకుంటారు. అండ్ గోకులంలో అదే సమయంలో యశోదామాత ఒక ఆడబిడ్డని ప్రసవిస్తుంది. అండ్ భగవంతుని యొక్క యోగమాయ శక్తి, యోగమాయ చూడండి, రెండు రకాల మాయలు ఉంటాయి. ఒకటి మహామాయ, ఒకటి యోగమాయ. భౌతికవాదులు మహామాయ ప్రభావంలో ఉంటారు, శుద్ధ భక్తులు యోగమాయ ప్రభావంలో ఉంటారు. సో భగవంతుని యొక్క యోగమాయ ప్రభావం చేత అక్కడున్న ప్రతి ఒక్కరు కూడా నిద్రలో జారుకుంటారు. ఎవరు గమనించరు, పుట్టింది ఆడపిల్ల మగపిల్ల అని ఎవరు గమనించరు అనమాట. సో వసుదేవుడు కృష్ణుణ్ణి యశో యశోద పక్కన పడుకోబెట్టి ఆడపిల్లని తీసుకొని తిరిగి కారాగారానికి వచ్చేస్తారు. అండ్ కారాగారానికి ఎప్పుడైతే వచ్చేస్తారో వెంటనే అన్ని తలుపులు మూసుకుపోతాయి. వెంటనే భటులందరూ మళ్ళీ మేల్కొంటారు. అక్కడ కూడా గోకులంలో కూడా అందరూ మళ్ళీ మేల్కొంటారు. రైట్. సో ఈ విధంగా ఆడపిల్ల తీసుకొస్తారు. కంసుడికి తెలుస్తుంది ఇన్ఫర్మేషన్, ఈ విధంగా ప్రసవించారని చెప్పి. కంసుడు వస్తాడు. కంసుడు వచ్చినప్పటికల్లా ఆడపిల్ల ఉంటుంది. అండ్ ఎప్పుడైతే కంసుడు చూస్తాడో ఆడపిల్లని చూస్తాడు. కంసుడు ఆశ్చర్యపోతాడు, అదేంటి అష్టమ సంతానం మగబిడ్డ, నన్ను చంపవలసిన బిడ్డ, ఇక్కడ చూస్తే ఆడబిడ్డ ఉంది అని చెప్పి. అండ్ దేవకి చూస్తుంది, దేవకి మొదటిసారి ప్రతిఘటిస్తుంది అనమాట. అంటే అభ్యర్థిస్తుంది, ప్రతిఘటన కాదు. ఏముంటుందంటే, చూడు అన్న, యాక్చువల్గా అష్టమ సంతానం మగబిడ్డ పుట్టాలని ఉంది, కానీ ఇక్కడ ఆడబిడ్డ పుట్టిందే, ఆడబిడ్డ నీకేం అపరా నీకేం అపకారం చేయగలదు అని నేను మాటిస్తున్నాను. వసుదేవుడు మాటిస్తాడు, ఈ ఆడపిల్ల నీకు కోడల కింద వస్తుంది, మీ యొక్క నీ మీ ఇంటికి పంపిస్తా కోడల కింద, దయచేసి ఆడపిల్లని విడిచిపెట్టు, మగపిల్లని అందరిని చంపావు అయినా మేము అడ్డుపట్టలేదు, కనీసం ఆడపిల్లని విడిచిపెట్టు అని చెప్పి. అయినా సరే కంసుడికి ఎటువంటి కనికరం కూడా ఉండదు, ఆడపిల్లని కూడా చూడకుండా ఆ పిల్లని తీసుకొని నేలకేసి బాధడానికి ప్రయత్నిస్తాడు. ఎప్పుడైతే ఆ ఆడపిల్లని తీసుకొని గాల్లోకి కొట్టబోతుంటాడో వెంటనే ఆ ఆడపిల్ల తన చేతిలో జారిపోయి ఆకాశంలోకి వెళ్తుందన్నమాట. వెళ్ళి ఆ దుర్గాదేవి కింద పరివర్తన చెందుతుంది. సో ఆ ఆడపిల్ల ఎవరు యాక్చువల్గా స్వయంగా దుర్గాదేవి. తననే నారాయణి అని కూడా అంటారు, వైష్ణోదేవి అని కూడా అంటారు. ఎందుకంటే she the sister of Vishnu, Narayana Narayani అంటారు అనమాట. అందుకని వైష్ణోదేవి అని కూడా అంటారనమాట. సో దుర్గాదేవి వెంటనే దుర్గాదేవిని చూడగానే కంసుడు ఆశ్చర్యపోతాడనమాట. అండ్ వెంటనే దేవతలందరూ కూడా దుర్గాదేవి చుట్టుముట్టేస్తారు. దేవతలందరూ కూడా దుర్గాదేవిని కిన్నెరలు కింశులు అందరూ దుర్గాదేవిని స్తుతిస్తూ ఉంటారనమాట. అప్పుడు దుర్గాదేవి చాలా గంభీరమైన స్వరంతో అంటుంది కంసుడిని, మూర్ఖుడా, నిన్ను చంపాల్సిన బిడ్డ ఆల్రెడీ వేరే ప్రదేశంలో పుట్టి ఉన్నారు, నీకు మృత్యు తప్పదు అని చెప్పి బిగ్గరగా నవ్వుతూ అక్కడి నుంచి దుర్గాదేవి అదృశ్యమవుతుందన్నమాట. కంసుడికి శరీరం అంతా కంపించిపోతుంది. రెండు, ఒకటి దుర్గాదేవిని <laughs> దుర్గాదేవిని ఫామ్లో చూస్తే ఎవరైనా కంపిస్తారు కదా. రెండవది తన మృత్యువు వేరే ప్రదేశంలో ఆల్రెడీ పుట్టి ఉన్నారని తెలుసుకొని వెంటనే దుర్గాదేవి అదృశ్యమైపోతుంది. వసుదేవుడు దేవకి దుర్గాదేవికి ప్రణామం చేస్తారు. అండ్ కంసుడు వెంటనే భయంతో భయంతో మారిపోతాడనమాట. మారిపోయి వెంటనే వసుదేవుడు దేవకిలకి దండ నమస్కారం చేస్తాడు. నమస్కారం చేసి క్షమాపణ అడుగుతాడనమాట. ఏమంటాడంటే, చూడు దేవకి, యాక్చువల్గా మనుషులు అనేవాళ్ళు అబద్ధం ఆడుతారు, అది సహజం. కానీ దేవతలు కూడా అబద్ధం ఆడుతారని ఇప్పుడే నాకు తెలిసింది. ఎందుకు దేవతలే చెప్పారు ఏమని, అష్టమ సంతానం నాకు మృత్యు అవుతుందని చెప్పి. అలాంటిది అంటే వాళ్ళు కూడా అబద్ధం చెప్పారు కాబట్టి తప్పు నాది కాదు, తప్పు ఎవరిదంట, తప్పు దేవతలది అని చెప్పి. చూడండి, రాక్షసులు అనేవాళ్ళు ఎప్పుడు తమ తప్పును అంగీకరించరు, ఎప్పుడు తప్పుని వేరే వాళ్ళ మీద నెట్టేస్తారనమాట. సెల్ఫ్ రైటియస్ పర్సన్స్ అంటారు ఇంగ్లీష్లో వీళ్ళని.
తప్పు దేవతలది అంటారు. తర్వాత ఏమంటారంటే, అయినా సరే ఆరుగురు పిల్లలు మీరు పోగొట్టుకున్నారు, మీ మనసులో బాధ ఉంటుంది సహజం, కానీ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటి, మనం శరీరం కాదు, మనం ఆత్మ. ఆత్మ అనేది దానికి మృత్యు అనేది ఉండదు, శరీరం అనేది ఈ రోజు కాకపోతే రేపైనా సరే కూలిపోతుంది, కాబట్టి భయపడొద్దు అని చెప్తారనమాట. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి గీతోపదేశంలో ఏమని చెప్పారో అదే విషయాన్ని కంసుడు ఇక్కడ దేవకి వసుదేవుడు చెప్తున్నారు. కానీ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఇదే విషయాన్ని వసుదేవుడు ఆ దేవకిని సంహరించబోతున్నప్పుడు కూడా చెప్పాడు. అప్పుడు కంసుడికి తెలగలేదు. ఇప్పుడు అదే సిద్ధాంతాన్ని, అదే ఫిలాసఫీని కంసుడు వీళ్ళకి చెప్తున్నారు. చూసారా, అంటే కంసుడికి తెలియదా ఈ సిద్ధాంతం? తెలుసు. కానీ వీళ్ళు రాక్షసులు అనే వాళ్ళకి వాళ్ళ జ్ఞానం ఉండదు అని కాదు, వాళ్ళకి కూడా జ్ఞానం ఉంటుంది, కానీ ఆ జ్ఞానాన్ని వాళ్ళు తమ స్వార్థానికి ఉపయోగించుకుంటారనమాట. కంసుడికి సంపూర్ణ నాలెడ్జ్ ఉంది, రావణుడికి సంపూర్ణ జ్ఞానం ఉంది. రావణ అతను అన్ని పండు అన్ని వేదాలు చదివినవాడు, కానీ ఆ జ్ఞానాన్ని తమ అవసరాలకి తమ స్వార్థానికి ఉపయోగించుకుంటారు. చాలామంది అనుకుంటాం, ఓకే ఇతనికి తెలియదు అందుకని తప్పు చేస్తున్నాడు అని కాదు. చాలాసార్లు తెలియక తప్పు కాదు, తెలిసే చేస్తారు. చాలాసార్లు అంటారు, భగవంతుడు నిజంగా ఉంటే నా కళ్ళ ముందు ఎందుకు కనిపించడు, నా కళ్ళ ముందు కనిపిస్తే నేను నమ్ముతాను అంటారు. మరి దుర్యోధనుడికి శ్రీకృష్ణ భగవానుడు కనిపించడమే కాదు, తన విశ్వరూపాన్ని చూపించాడు. అయినా సరే అంటే కృష్ణుడినే స్వయంగా అరెస్ట్ చేయాలని ప్రయత్నిస్తాడు, అందరూ వారిస్తారు, చివరికి తన సొంత తండ్రి అయిన ధృతరాష్ట్రుడు కూడా వారిస్తాడు అనమాట. అయినా సరే దుర్యోధనుడు కృష్ణుడిని బంధించమని చెప్తారు. అప్పుడు కృష్ణుడు బిగ్గరగా నవ్వి తన విశ్వరూపాన్ని చూపిస్తారు. దాంతో అక్కడ ఉన్న భటులు అందరూ మూర్చిపోతారు. అయినా సరే దుర్యోధనుడిలో వన్ పర్సెంట్ మార్పు రాదు. ఏమంటారు? కృష్ణుడు మాయావి, ఇదంతా అతని మాయా, అతను భగవంతుడు కాదు, అతను అరెస్ట్ చేయండి అని చెప్పి. కాబట్టి దీన్ని బట్టి మనకి ఏం తెలుస్తుందంటే, హృదయంలో నాస్తికత్వం అనేది ఉన్నప్పుడు, రాక్షసత్వం అని ఉన్నప్పుడు అటువంటి వారికి ఎంత మనం చెప్పినా సరే వారు అర్థం చేసుకోరు. వాళ్ళనే భగవద్గీతలో మూఢ అంటారనమాట. మూఢ అంటే మూర్ఖులు అని చెప్పి. సో ఇక్కడ కంసుడు వసుదేవు దేవకులకి ఆత్మతత్వం బోధిస్తున్నాడు. తప్పు నాది కాదు, తప్పు దేవతలది. రెండవది మీరు బాధపడద్దు, ఎందుకంటే ప్రాణం అనేది అంత ముఖ్యమైనది కాదు, శాశ్వత ఆత్మ అనేది శాశ్వతం అని చెప్పి. మరి ఆత్మ అనేది శాశ్వతమైనప్పుడు అతను ఎందుకు మరి ముందు సరే కర్మానుసారంగా నాకు ఇతని ద్వారా మృత్యు వస్తే రాని అని చెప్పి ఊరుకోవచ్చు కదా, కానీ ఊరుకోలేదే. So like this. So ఈ విధంగా వసుదేవుడు దేవకిల్ని అతను విడిచిపెట్టేస్తాడు. వసుదేవుడు కూడా కంసుని క్షమిస్తాడనమాట. కంసుడు క్షమిస్తాడు. తర్వాత కంసుడు తిరిగి తన అంతఃపురానికి వెళ్ళిపోతారు. సో తన అంతఃపురానికి వెళ్ళిపోతారు సరే, అయినా సరే కంసుడిలో మార్పు అనేది ఎంతసేపు ఉంటుంది? కాసేపే. మనం ముందు చెప్పుకున్నట్టుగా రాక్షస వసుదేవుడు కూడా కంసుడు నమ్మడు. రాక్షసులు అనేవాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారో వాళ్ళకే తెలియదు. సో కంసుడు వెంటనే తన మంత్రులు పిలుస్తారనమాట. పిలిచి జరిగిందంతా చెప్తారు. అప్పుడు వాళ్ళ మంత్రులు అంటారు, దేవతలకి ఎంత ధైర్యం మీ ముందు అబద్ధం ఆడడానికి, కాబట్టి మనము వాళ్ళని శిక్షించాలి అని చెప్పి. ఏ విధంగా దేవతలు మనకి ఏ విధంగా మనకి అన్నం అనేది మనకు ఆహారం, దేవతలకు ఆహారం ఏమిటి? యజ్ఞము యాగము. కాబట్టి వాళ్ళు ఏమంటారు, ఓ రాజా దయచేసి మీరు ఏం చేయండి, సమస్త చెట్లు నరికేయండి, గోవుల్ని వధించండి, బ్రాహ్మణులు సంహరించండి అని చెప్పి. అప్పుడేమవుతుంది, యజ్ఞాలు ఆగిపోతాయి, ఆటోమేటిక్గా దేవతలు క్షీణిస్తారు అని చెప్పి. సో ఆ విధంగా కంసుడు అందరికి ఆదేశిస్తాడు, బ్రాహ్మణులు సంహరించండి, గోవుల్ని సంహరించండి అని చెప్పి. సో this is atheistic, నాస్తిక సమాజం అనమాట. హిరణ్యకశిపుడు కూడా ఇదే చేస్తాడు. దేవతల మీద ఎలా విజయం పొందాలనుకుంటాడు, ఆ యొక్క వర్ణాశ్రమ ధర్మాన్ని సంహరించడం ద్వారా. ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ కంసుడికి ఉపదేశం ఇస్తారనమాట. ఏమంటారంటే, మీకు మిమ్మల్ని చంపే వ్యక్తి అష్టమ సంతానము వేరే ప్రదేశంలో జన్మించారు కదా, కాబట్టి మ్యాక్సిమం ఈ పది రోజుల్లోనే అయి ఉంటుంది అది. కాబట్టి గత పది రోజులుగా మన రాజ్యంలో గత పది రోజులుగా పుట్టిన ప్రతి బిడ్డని కూడా మీరు సంహరించండి, దాంతో మీ పని సునా సునాయాసం అయిపోతుందని చెప్తారనమాట. వెంటనే కంసుడు, ఎందుకంటే మనం ఎలాంటి వాళ్ళతో ఉంటే అలాంటి బుద్ధి మనకు వస్తుంది. కంసుడు వెంటనే ఆ పూతన అనే రాక్షసిని పిలిపించి ఆ రాక్షసికి ఈ యొక్క బాధ్యతను అప్పచెప్తాడనమాట. ఏంటా బాధ్యత? మన రాజ్యంలో గత పది రోజులుగా పుట్టిన ప్రతి సంతానాన్ని కూడా వధించ చంపేయండి అని చెప్పి. సో మన పూతన ఏం చేసింది, తర్వాత భగవంతుడు ఏ విధంగా పూతని ఉద్ధరించాడు, ఇదంతా మనము వచ్చే క్లాస్లో మనం చూద్దాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. శ్రీకృష్ణ భగవానికి జై.